అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలం పెదినేకాలువ సర్పంచ్ నిధులు స్వాహా. పెద్దనేకాలువ గ్రామం నిధులు స్వాహా అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు. మూడేళ్లలో పెద్దనేకాలువ గ్రామం ఏమాత్రం అభివృద్ధి చెందలేదని అసహనం వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు. ఇదేంటని ప్రశ్నించిన వారిని సర్పంచ్ కొడుకు నాగేంద్ర బెదిరింపులకు గురి చేస్తున్న వైనం. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలం పెద్దనేకాలువ సర్పంచ్ ఈశ్వరమ్మ అయితే పెత్తనం చెలాయించేది గ్రామంలో కొడుకు నాగేంద్ర ప్రభుత్వాలు నిధులు మంజూరు చేసిన గ్రామంలో ఏమాత్రం అభివృద్ధి చెందలేదని గ్రామస్తులు వాపోతున్నారు. 20 లక్షలు మంజూరు అయినప్పటికీ కనీసం ఒక్క రూపాయి కూడా గ్రామంలో ఖర్చు పెట్టలేదని సెక్రటరీతో చేతులు కలిపి సర్పంచ్ కొడుకు నాగేంద్ర పెత్తనం చెలాయిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇది ఏంటి అని ప్రశ్నిస్తే గ్రామస్తులపై దాడికి దిగడం, నీ మీద కేసులు పెడతామని బెదిరించడం, వ్యక్తిగతంగా దాడులు చేయడం ఇలా చేస్తున్నాడని గ్రామస్తులు రఫీ తెలిపారు. పెద్దినేకాలువ గ్రామస్తుడు బేర్పల్లికి చెందిన రఫీ మాట్లాడుతూ 22 లక్షలు నిధులు మంజూరైనప్పటికీ కనీసం ఒక్క రూపాయి కూడా గ్రామానికి ఖర్చు పెట్టలేదని సర్పంచ్ కొడుకే పెత్తనం చెలాయిస్తున్నాడని సెక్రటరీతో చేతులు కలిపి నిధులు స్వాహా చేశారని అధికారులకు చెప్పినా పట్టించుకోలేదని గ్రామం ఏమాత్రం అభివృద్ధి చెందలేదని అధికారులు కూడా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని రఫీ తెలిపారు. గట్టిగా ప్రశ్నిస్తే వాళ్లపై దాడి చేస్తున్నారని వ్యక్తిగతంగా గొడవలకు దిగి మేము చేసేది ఇదేనని గ్రామంలో మేము చెప్పినట్టే వినాలని అంటున్నారని సర్పంచ్ కొడుకు నాగేంద్ర తీరు మార్చుకోవాలని రఫీ ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్తే అండి. నా పేరు రఫీ. నా పేరు రఫీ అండి. మాది పెదినేనికాలువ గ్రామం. నేను బెస్తపల్లి బేరుపల్లి నివాసిని. అయితే ఈ సర్పంచ్ ఎలక్షన్ జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడే కానీ అభివృద్ధి నోచుకోకపోగా గ్రామంలో జరుగుతున్న నిధులు ఎక్కడున్నాయో అర్థం కావడం లేదు. గ్రామానికి వచ్చినటువంటి నిధులు ఎట్టుపోతున్నాయో అర్థం కావడం లేదు. వస్తున్న నిధులను దుర్వినియోగం చేస్తూ పట్టించుకోకుండా సర్పంచ్ రాజమ్మకి నాకేం సంబంధం లేదు, నాకేం తెలియదంటూ చెప్తుంది. వాళ్ళ ఆధ్వర్యంలోనే వాళ్ళ కొడుకు కనుసన్నల్లో గ్రామం మొత్తం వచ్చేటువంటి బిల్లులను మాయమవుతూ అక్కడ ఎక్కడెక్కడ పనులు చేస్తాయో కరెక్ట్గా చెప్పకుండా, జరగబోయే మీటింగ్లకు ఎవరికి హాజరు కానివ్వకుండా, ఏవి సక్రమంగా చేయకుండా వచ్చిన నిధులన్నీ దుర్వినియోగం చేస్తూ ఈ గ్రామాన్ని ఒక అనాథలాగా తయారు చేశారు. బిల్లులో వర్క్ చేసినటువంటి పెద్ద మనుషులు కావచ్చు, ఇదే బిల్డింగ్ కట్టినటువంటి ఈయన పెద్ద మనిషి, ఈయనకు వచ్చినటువంటి బిల్లులు ఇంతవరకు బిల్లులు రాకపోగా ఆయనకు బిల్లుల గురించి అడిగితే నాకు సంబంధం లేదు, నాకు తెలియదు, మీరెవరు అని అడుగుతున్నారు. అదేవిధంగా మేము చేసినటువంటి వర్కులు కావచ్చు, వాటికి ఎవరిని అడగాలో తెలియదు. మేము ఇంతకుముందు జరిగినటువంటి అవినీతిని, ఇంతకుముందు జరిగినటువంటి డబ్బు ఎక్కడ పోయింది, ఆ నిధులన్నీ ఎక్కడ పోయాయని అడగ్గా మేము కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయి కలెక్టర్ కూడా చెప్పాము. వాటి మీద ఎంక్వైరీ వేశారు. దాని తర్వాత మళ్ళా కోర్టుకు వీళ్ళు వెళ్ళారు. అక్కడ ఏమేమి అవకతవకలు జరిగినా ఎవరికి స్పందన లేదు, ఏం జరుగుతున్నాయో తెలియకుండా మళ్ళా మీటింగ్ పెట్టి ఏదో కల్లి కబుర్లు చెబుతూ ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలను గోప్యంగా ఉంచుతూ అసలు ఎక్కడ అభివృద్ధి చేయాలనుకుంటున్నారో అడిగితే మీకు సంబంధం లేదు, మీరెవరు మాట్లాడడానికి హక్కు లేదు అని మమ్మల్ని ప్రశ్నిస్తూ సచివాలయం నుంచి బయటకు నెట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించి మాకు తగిన న్యాయం చేయాలని గ్రామంలోని పెద్దలు అందరూ కోరుతున్నామండి.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.